యేసునామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ జనాంగానికి శుభములు. ఈ స్వరము వింటున్న ప్రజలారా, దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడని నమ్మండి. ప్రతిరోజు ఉదయాన్నే మీతో మాట్లాడడం దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ మాటలు దేవుడివని నమ్మండి, మనుషులు కాదు. దేవుడి మాటలు వివేకాన్ని ఇస్తాయి, దేవుడి మాటలు జ్ఞానాన్ని ఇస్తాయి, దేవుడి మాటలు బలహీనులను బలపరుస్తాయి. ఈ మాటలు వివేకవంతులు మాత్రమే వినగలరు, అందరూ వినలేరు. వివేకము కావాలి. మనిషి బ్రతకటానికి వివేకము కావాలి. ఎలాగబడితే అలాగ బ్రతకటం అది మామూలు విషయమే, కానీ వివేకంగా బ్రతకటం చాలా విలువైనది. నా బైబిల్ ఇలా మాట్లాడుతుంది, దేవుడి వాక్యం ఇలా మాట్లాడుతుంది, దేవుడి స్వరం ఇలా మాట్లాడుతూ ఉంటుంది. బైబిల్ గ్రంథం నుండి సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదవ మాట ఎలా ఉన్నది. బైబిల్ ఉన్నవారు తెరిచి చూడండి. ఇది దేవుని వాక్యం. దేవుని వాక్యం బలపరుస్తుంది. వివేకవంతుడికి మతంతో పని ఉండదు, కులముతో పని ఉండదు, స్థాయితో పని ఉండదు. తన వివేకాన్ని బట్టి తను జీవిస్తాడు, ఆలోచిస్తాడు, విచారిస్తాడు. తెలివైనోడు ఎలా పడితే అలా మాట్లాడు, అది అవునా కాదా పరీక్షిస్తాడు. వాడినే వివేకవంతుడు అంటారు. బైబిల్ అంటది, వివేకికి తేటగాను తెలివినందు వారికి యథార్థముగాను ఉన్నవి. దేవుడు వాక్యము ఇక్కడ మనం మాట్లాడుతున్నాం. నా నోటి మాటలన్నీ నీతి గలవి, వాటిలో మూర్ఖత అయినను కుటిలత కుటిలత అయినను లేదు అని దేవుడు అంటూ ఉన్నాడు. ఈ ఈ ఇలాంటి ఇవన్నీ కూడా వివేకికి తేటగా కనబడతాయి. దేవుడు మాటలు అవునా కాదా అని వివేకవంతుడు మాత్రమే గమనించగలడు. జ్ఞాపకం చేస్తున్నాను. మీరు సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఆ ఇరవై మూడవ వచనం ఎలా ఉన్నది? చెడు పనులు చేయుట బుద్ధిహీనునికి ఆటగా ఉన్నది, వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే. చెడు పనులు చేయుట బుద్ధిహీనుడికి ఆటగా ఉంటుంది, అదే వివేకవంతుడికైతే అది జ్ఞాన పరిశ్రమగా మారుతుంది. బుద్ధిహీనునిగా ఉండడు, వివేకి చాలా తెలివిగా ఆలోచన చేస్తాడు. అదే సామెతల గ్రంథములో పదకొండో అధ్యాయం పన్నెండవ వచనం ఎలా అంటది? తన పొరుగు వానిని తృణీకరించేవాడు బుద్ధి లేనివాడు.
వివేకైన వాడు మౌనంగా ఉండును. ఏమండి, తన పొరుగు వారిని చాలామంది తృణీకరిస్తారు. మతాల పేరిట, కులాల పేరిట, స్థాయి పేరిట, స్థితి పేరిట ఏం చేస్తారంటే తృణీకరిస్తారు. అంటే ఆ మతం, ఈ మతం, లేకపోతే ఆ వ్యక్తి ఈ వ్యక్తి, వాడు డబ్బున్నోడు డబ్బు లేనోడు, తెలివైనోడు తెలివి తక్కువోడు అని బుద్ధిహీనులట పొరుగు వారిని త్రోలనాడుతారట. అదే వివేకవంతుడైతే అలాగ అనడు, మౌనంగా ఆలోచిస్తాడు, అది నిజమా కాదా, అవునా కాదా అని. అదే సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం పదహారవ వచనము ఇలా మాట్లాడుతూ ఉన్నది. మూఢుడు కోపపడున్నది నిమిషంలోనే బయటపడుతుందట. మూఢుడు వాడి కోప వాడి కోపం ఎలాగుంటుందంటే నిమిషంలోనే కనిపెట్టవచ్చు వాడు ఎంత మూర్ఖుడో ఎంత అని. ఈరోజు స్వరం వింటున్న మీరును, దేవుని యొక్క స్వరం వింటున్న మీరును, ఈ మాటలు వింటున్న మీరును, దేవుడు అంటూ ఉన్నాడు, మీరు మూఢులుగా ఉండరు, మీరు మంచోళ్ళు. మీరు ఏమి చేయబడుతూ ఉన్నారంటే వివేక నిందను వెల్లడపరచక ఊరుకుండును అని రాస్తాడు. మూఢుడైతే రోడ్ల మీదకి వచ్చి ఏది పడితే అది మాట్లాడతాడు. వివేకవంతుడైతే అవసరానికి కొలిదే మాట్లాడతాడు. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథం అంటూ ఉంది, సామెతల గ్రంథంలోనే ఆ పన్నెండు అధ్యాయం ఇరవై మూడో వచనం, వివేకైన వాడు తన విద్యను దాచిపెట్టును, అవివేక హృదయులు తమ మూఢత్వమును వెల్లడి చేయుదురు అని రాసింది. జ్ఞానవంతుడు, తెలివైన వాడు తన చదువు యొక్క విషయాలు లేకపోతే తన జ్ఞానాన్ని బహిరంగంగా నేను అది చేశాను ఇది చేశానని చెప్పుకోడు. చాలా మౌనంగా ఉంటాడు, పద్ధతిగా ఉంటాడు. జీవితంలో ఏమి చేయాలో అది నిర్ణయించుకుంటాడు. అది సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా మారుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే జ్ఞానము లేనివాడట ప్రతి మాట వింటాడట. జ్ఞానమున్నోడు, వివేకవంతుడు ఏది పడితే అది వినడు, ఏది పడితే అది వినడు, ఏది పడితే చేయడు. అందుకే బైబిల్ అంటుంది, అదే సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం పదిహేనవ వచనం ఎలా మాట్లాడుతూ ఉంది, జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్ముతాడట. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్ముతాడు. అది దేవుడి విషయమే కావచ్చు, లేకపోతే ఇంకొక విషయమే కావచ్చు. ఏది జ్ఞానం లేనివాడు ఏది పడితే అది నమ్మేస్తాడు. జ్ఞానం లేనివాడు ఏది పడితే అది చేసేస్తాడు. జ్ఞానవంతుడైతే అది అవునా కాదా, అది నిజమా కాదా, ఏ శాస్త్రములో ఉన్నది, ఏ గ్రంథంలో ఉన్నది, దేవుడి గురించిన జ్ఞానం ఉన్నదా అని వివేచన చేస్తాడట. జ్ఞానం లేనివాడు ప్రతి మాట వినను, వివేకైన వాడట తన తన నడతలను బాగుగా కనిపెట్టును.
తను ఎలా నడుస్తున్నాడట వివేకవంతుడు కనిపెట్టుకుంటాడట. ఇది నేను చేస్తుందా రైటా కాదా, నేను చేస్తుంది తప్ప, నేను మంచి చేస్తున్నానా కాదా అని వివేకవంతుడు ఆలోచన చేస్తాడు. వివేకము లేని వారు ఏది పడితే అది నమ్ముతారు, వివేకం లేని వారు ఏది పడితే అది చేస్తారు. అది సమాజానికి తనకు కూడా నష్టము కలిగిస్తుంది. నా బైబిల్ అంటది, అదే సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఏమంటదంటే, దీర్ఘము శాంతము గలవాడు మహావివేకి అవుతాడట. దీర్ఘం సా దీర్ఘశాంతం గలవాడు వివేకి అవుతాడు, అంటే జ్ఞానవంతుడు అవుతాడు, తెలివైనోడు అవుతాడు, పరిస్థితులు గమనిస్తాడట. అందుకే దీర్ఘశాంతము చాలా అవసరం. బైబిల్ చెప్తుంది మత్తయి సువార్తలో ఏమండి, సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందురని. ఏమంటే దీన మనస్సు ఉండాలి, సాత్వికం ఉండాలి, ఓపిక ఉండాలి. ఈ ఇప్పుడు యవనస్తులు చూస్తే యూత్ ఓపిక ఎక్కడ కనబడట్లేదు. యవనస్తులే కాదండి, పెద్దోళ్ళు కూడా ఏంటి ఒక నిమిషం ఆగితే ఏం పోయింది అన్నట్టుగా లేదు. వాడు అన్నాడు నేను అనేయాలి, ఆమె అన్నది నేను అనేయాలి, ఆమె తిట్టింది నేను తిట్టియాలి, ఆడు చేశాడు నేను చేసేయాలి. ఇది అజ్ఞాని చేసే పనట. జ్ఞానవంతుడు తొందరపడి ఎవరితోటి గొడవకు వెళ్ళడు. జ్ఞానవంతుడు తొందరపడి ఎవరితో ఎవరిని నిందించడు. వివేకవంతుడు ఎవరిని అనవసరమైన మాటలు వాడడు, అనవసరముగా వారి మీద నిందలు వేయడు. ఈ బుద్ధి లేని వాళ్ళే మాత్రమే నిందలు వేస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు. అందుకే వివేకవంతుడు ఆచితూచి మాట్లాడతాడు. ఇది బైబిల్ చెప్పింది. మనం వివేకవంతులుగా మారాలి. వివేకవంతులుగా మారితే మన ఇల్లంతా బాగుంటుంది, మా ఊరంతా బాగుంటుంది, మన దేశమంతా బాగుంటుంది. వివేకవంతులు మన దేశంలో అధికమవ్వాలి. అనగా తెలివైన వాళ్ళు, జ్ఞానవంతులు. అప్పుడు ఏ దేశము మనల్ని ఏమి చేయలేదు. మన దేశము చాలా జ్ఞాన సంపన్న దేశం. మన దేశము చాలా విలువైన దేశం. ఈ జ్ఞాన సంపన్నతను మనం కాపాడుకోవాలి. మన పిల్లలకి వివేకాన్ని నేర్పాలి, తెలివితేటలు నేర్పాలి, దీర్ఘశాంతం నేర్పాలి, ఓర్పు నేర్పాలి. ఏమండి, ఇవి నేర్పితే సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. దీర్ఘశాంతం గలవాడు మహావివేక అవుతాడట. ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందుతాడట. ముంగోపి అంటే ముక్కు మీద కోపం ఉన్నాడు, చిన్న దానికి షార్ట్ టెంపర్ అయిపోతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళ మీద అవుతాం, అది సహజం. అది వీధిలోకి వెళ్ళి కూడా షార్ట్ టెంపర్ అవుతాడు, చిన్న ఏదో మాట్లాడితే రెచ్చిపోతూ ఉంటాడు. ఒక్కొక్క ఆమె కూడా, లేడీస్ కూడా అలాగే చేస్తూ ఉన్నారు ఈ మధ్య. ఇది మంచిది కాదు సమాజానికని యేసుప్రభు వారు చెప్తున్నారు బైబిల్ గ్రంథంలో.
సామెతల గ్రంథంలోనే పదిహేను అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఇలా మాట్లాడుతుంది. శిక్ష నొంద నొల్లని వాడు తన ప్రాణమును తృణీకరించెను, గద్దింపును వినువాడు వివేకయగును. గద్దింపును వినువాడట వివేక అవుతాడట. ఎవరో తల్లి గద్దించింది, తండ్రి గద్దించింది, తండ్రి గద్దించాడు, అన్నదమ్ములు గద్దించారు. అరే అది చేస్తే మంచిది కాదురా, ఇది చేస్తే మంచిది కాదురా అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళ అనుభవంతో చెప్తారు, నీకు ఇలా ప్రమాదం జరుగుతుంది, నువ్వు తప్పించుకోవాలరా అని. జ్ఞా వివేకవంతుడైతే వింటాడట. అది వివేకుడు కానివాడు, నువ్వేంటి చెప్పింది నాకు, నువ్వు తల్లివైతే నాకెందుకు, తండ్రివైతే నాకెందుకు, నువ్వు చెప్తే నేను వినాలా అని దీర్ఘాలు తీస్తారు. వీడు అజ్ఞాని. వివేకవంతుడు అలా చేయడు, తెలివైనడు అలా చేయడు. అమ్మో నా నాన్న చెప్పినాడు, నా అమ్మ చెప్పింది, పెద్దోళ్ళు చెప్పినారు, నేను వినాలి అనుకుంటాడు. మరి వివేకగా మన వివేకంతో ఉండాలి. దేవుడు మాట్లాడుతున్నాడు, జ్ఞాన హృదయుడట వివేక అనబడతాడట. జ్ఞానంతో కలిగిన హృదయం ఎవరైతే ఉంటుందో వారే వివేకవంతులు అవుతారు. ఈ విషయాలను మనం చెప్పుకుంటూ పోతే ఈ రోజంతా చెప్పుకోవచ్చు. ఈ కొద్ది మాటల ద్వారా మనం ప్రభువుకు దగ్గర అవుతూ ఉన్నాం. సామెతల గ్రంథంలోనే పదిహేడు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఇలా రాసి ఉంది ప్రియులారా. ఏమని రాసి ఉంది? ఒకడు మూఢుడైనను మౌనంగా నుండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును, అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకడు మూఢుడైనను మౌనంగా ఉండిన ఎడల జ్ఞాని అని ఎంచబడతాడు. కొంతమంది మూఢులుగా ఉంటారు, కానీ వారిలో కూడా కొంతమంది జ్ఞానవంతులు అవుతారు. జ్ఞానం ఉంటుంది. అందుకే జ్ఞానం సంపాదించుకోవాలి. అది అది మన జీవితంలో గొప్ప శక్తినిస్తుంది. అది యేసు ప్రభువారు మహావివేకి అని బైబిల్ చెప్తుంది. చాలా వివేకముగా ఉండేవాడు, చాలా జ్ఞానాన్ని నేర్పాడు. ఆ బోధన విని పరిచయలు శాస్త్రులు ఆశ్చర్యపోయేవారు, ఎంత జ్ఞానం ఎలా వచ్చిందంటే ఆయన వివేకము, ఆ ఏ సందర్భంలో ఏం మాట్లాడాలో, ఏ సందర్భంలో ఏం బోధించాలో అని చాలా ప్లానెడ్గా వెళ్ళిన గొప్ప దేవుడైన ఆ దేవుడు గుణాలను మనం స్వీకరిద్దాం. ఆ సర్వోన్నతుడైన దేవుని యొక్క నీడలోనికి వద్దాం. ఆయనే సృష్టికర్తని మనం గమనిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆయన బలమైన హస్తము మీ మీదకు వచ్చునుగాక. ఆయన ఆత్మ సందర్శన మీకు వచ్చునుగాక. ఈ మాటలు విన్న వారందరూ ధన్యులవుతారు. మీ బిడ్డల బిడ్డలు దీవించబడతారు. అట్టి కృప మీకు అట్టి కృప మీకు దొరుకునుగాక. అట్టి సన్నిధి మీకు దొరుకునుగాక. అట్టి ఆలోచన మీకు దొరుకునుగాక. ఆ దేవుడు వివేకం మనందరికీ వచ్చినగాక.